హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్లు వేస్తాం కదా, వాటి దగ్గర ఖర్చులు కనిపించకుండా ఎలా వేయాలో చూద్దామండి. ఓకేనా? చూసే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే, ఇప్పుడైతే చూసేయండి. చూడండి, ఇలా షేప్ బెల్ట్లు కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే పైన ఒరిజినల్ క్లాత్ ప్లస్ ఒక లైనింగ్ పీసు ఇలా తీసుకొని ఒక సైడు కుట్టేసుకోవాలండి. ఓకేనా? ఒరిజినల్ క్లాత్కి ఒక లైనింగ్ పీస్ మాత్రమే, మొత్తం మనం నాలుగైదు లైనింగ్ పీసులు తీసుకుంటాం. తర్వాత వచ్చి ఇటు సైడు మిగతా ఉన్న లైనింగ్ పీసులన్నీ జాయిన్ చేసుకోవాలి ఇలా వేసుకొని. ఓకేనా? ఒరిజినల్ క్లాత్ మాత్రం ఒక పీస్ జాయిన్ చేసుకోవాలి. ఇలా ఇటు అటు కూడా ఇలా సెంటర్ ఇలా పెట్టుకొని ఇలా రెండు వైపులా కుట్టు వేసుకోవాలి. సేమ్ ఇది కూడా అంతేనండి. ఈ ఒరిజినల్ క్లాత్కి ఒక లైనింగ్ పీస్ కలుపుకొని ఇలా మనమైతే జాయిన్ చేసుకోవాలి. ఎందుకంటే కుట్టేటప్పుడు ఇవి జరి అటు ఇటు కదలకుండా ఉంటాయండి, అంటే వేరువేరుగా అయిపోకుండా పీసులు రెండు పీసులన్నీ కూడా. ఓకేనా? ఇటు కూడా సేమ్ అటు ఎలా జాయిన్ చేసుకున్నామో సేమ్ ఇటు కూడా ఇలా కుట్టేసుకుంటే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఓకేనా? ఇలా కుట్టుకున్న తర్వాత చూడండి, మళ్ళీ సేమ్ ఇలానే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ ఏదైతే ఉందో ఈ ఒరిజినల్ ఈ షేప్ బెల్ట్ల మీదకి తెచ్చుకొని రెండు ఒరిజినల్ క్లాత్లు ఏవైతే ఉన్నాయో చూడండి, ఇలా original original cloth original cloth కలిసేటట్టు చూసుకోవాలి. ఓకే, మనం ఏదైతే ఉందో షేప్ బెల్ట్కి ఒకవైపు ఎక్కువ పెట్టుకుంటాం కదా, ఒక హాఫ్ ఇంచ్ పైకి అటువైపు నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఓకేనా? డా షేప్ డాట్ ఉన్న వైపు అటువైపు పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టుకున్న వైపు. ఓకేనా? చూసి కొని పెట్టుకోవాలి. చూడండి, ఎలా అయితే జాయిన్ చేసుకోవాలి ఒకవైపు. ఓకే, ఒరిజినల్ క్లాత్స్ ఉన్నాయి, మనం షేప్ బెల్ట్ జాయిన్ చేసుకున్నాం కదా, అదైతే ఒరిజినల్ క్లాత్ది ఉన్న వైపు జాయిన్ చేయాలి. ఇప్పుడైతే లైనింగ్ వైపు ఉంటుంది చూడండి, ఒరిజినల్ వైపు జాయిన్ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే లైనింగ్ వైపు ఉంటుంది చూడండి. ఈ లైనింగ్ వైపుని ఎలా జాయిన్ చేయాలో చూద్దాం. ఇప్పుడు చూడండి, మనకి ఇప్పుడు ఫస్ట్ కుట్టు వేసుకున్నాం కదా, కుట్టు వేసుకున్న దగ్గర ఇలా మన ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా సెంటర్లో పెట్టుకోవాలండి. చూడండి, ఇలా మాత్రం వేసుకోవాలి. ఓకే, లైనింగ్ లైనింగ్లా ఒరిజినల్ క్లాత్ ఒరిజినల్ క్లాత్లా షేప్ బెల్ట్ అయితే వేసుకున్న తర్వాత మాత్రం ఇలా జాయిన్ చేసుకోవాలి. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ని తీసుకొని జాయిన్ చేశాక తర్వాత చూడండి, మళ్ళీ ఫ్రంట్ పార్ట్ని మా సెంటర్లో పెట్టుకోవాలండి. మనం షేప్ బెల్ట్లకి రెండు విడదీసి కుట్టుకున్నాం కదా, ఆ రెండింటికి సెంటర్లో రావాలి. ఓకే, సెంటర్లో పెట్టుకొని చూసుకోండి. ఇలా అయితే మన ఫ్రంట్ పార్ట్ మీద కుట్టు పడకుండా లోపలికి పెట్టుకొని మనం కుట్టు వేసుకోవాలండి. చూడండి, ఓకేనా. ఈ కుట్టు వేసేటప్పుడు మన ఫ్రంట్ పార్ట్ మీద మాత్రం కుట్టు పడకూడదండి, ఎందుకంటే కుట్టు పడితే మళ్ళీ తిరగేసుకున్నప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. ఓకేనా. సేమ్ అలానే మనం ఫస్ట్ ఎలా అయితే జాయిన్ చేసుకున్నామో ఇటు సైడ్ పార్ట్ కూడా సేమ్ అలానే జాయిన్ చేసుకోవాలి. ఓకేనా. షేప్ బెల్ట్ ఎటువైపు అయితే ఎక్కువ పెట్టుకుంటామో అటువైపే ఈ డాట్ వచ్చి డాట్ ఉన్న పార్ట్ కూడా పెట్టుకొని, ఓకేనా, అక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని చూడండి డాట్ అయితే ఇలా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఓకేనా. ఇలా కుట్టేసుకున్న తర్వాత చూడండి మనం ఇప్పుడు ఒక పార్ట్కి మాత్రం జాయిన్ చేసి ఉంటాము. ఓకేనా. ఒరిజినల్ క్లాత్ షేప్ బెల్ట్ ఉంది కదా, దానికి మాత్రమే జాయిన్ చేసాం. ఇప్పుడు లైనింగ్ పార్ట్ ఉంటుంది చూడండి. ఇలా లైనింగ్ పార్ట్కి ఒరిజినల్ పార్ట్కి కూడా షేప్ బెల్ట్కి మధ్యలో ఇలా మనం ఫ్రంట్ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని మధ్యలో పెట్టుకోవాలండి. ఓకే, సేమ్ ఆ పార్ట్ ఎలా అయితే జాయిన్ చేసామో రెండో వైపు కూడా సేమ్ ఇలానే జాయిన్ చేసుకుని చూడండి, జాయిన్ చేసుకుంటే రెండు ఫ్రంట్ పార్ట్లు కూడా రెడీ అయిపోతాయి. ఓకేనా. చూడండి ఎలా అయితే జాయిన్ చేస్తాను రెండు ఫ్రంట్ పార్ట్లు కూడా. ఇప్పుడైతే మనము ఈ చూడండి మన సెంటర్లో ఉంటుంది కదా మన ఫ్రంట్ పార్ట్ ఏదైతే ఉందో ఇది చూడండి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ మనము ఈ షేప్ బెల్ట్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఓకేనా. చూడండి నేను ఎలా అయితే చేస్తున్నానో అలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా లాగాలండి. ఫ్రంట్ పార్ట్ ఏదైతే ఉందో మిడిల్లో ఉన్నది ఇలా లాక్కోవాలి. ఓకేనా. లాగితే మొత్తం మనకి వచ్చేస్తుంది బయటికి. ఓకేనా. ఇప్పుడైతే నీట్గా సర్దుకుంటే మన ఫ్రంట్ పార్ట్ నీట్గా వచ్చేస్తుందండి. ఓకే, సర్దుకుంటే వచ్చేస్తుందిలేండి. ఓకేనా. సేమ్ అలానే ఈ పార్ట్ కూడా తీసేయాలి. తీసేసిన తర్వాత చూడండి ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్లో ఎలా ఫినిషింగ్ ఎలా ఉందో నీట్గాను, ఓవర్లెక్ కూడా అవసరం లేదు. తర్వాత ఇవి కొంచెం హార్డ్గా ఉన్న క్లాత్ అయితే గుచ్చుకుంటుంది కదా, అలా గుచ్చుకోకుండా ఉంటుంది ఇలా ఫినిషింగ్ నీట్గా వేసుకుంటే. ఇలా కుట్టడం మీకు కనుక నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.